నెలకు రెండు వేల నాలుగు వందల కోట్లు వడ్డీ చెల్లింపులే. ఇక ఉద్యోగులకు ఏమిస్తారు, రాష్ట్రాన్ని ఏం నడుపుతారు? ఆదాయం చూస్తే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, అప్పులు చూస్తే ఆరు వేల కోట్లు. మూడు తరాలు చెల్లించినా కూడా ఈ రుణభారం తీరేలా లేదు. సో ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర ఆదాయం నెలకు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఉంటే ఆర్బీఐ నుంచి కానీ కార్పొరేషన్ల ద్వారా కానీ అనాధికారికంగానే వైకాపా ప్రభుత్వం ఆరు వేల కోట్లు అప్పులు చెల్లిస్తుందని తెదేపా అధికార ప్రతినిధి అయితే అన్నారు. నెలకు సుమారు రెండు వేల నాలుగు వందల కోట్లు వడ్డీ కడుతున్నట్లు ఈయన అయితే తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ఇరవై ఎనిమిది వేల యాభై మూడు కోట్లు వడ్డీ చెల్లింపులు చేసినట్లు గుత్తేదారులు అయితే చెప్పిన గుర్తు చేశారనమాట. మొత్తంగా ఈ విధంగా ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సో న్యాయం చేయాలి అన్న వారికి కావాల్సిన అంటే చెల్లించాల్సిన బకాయిలు చెల్లించాలన్నా కూడా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెల్లిస్తుందని, అరకొరగా డబ్బులు ఏమన్నా వెళ్తే వాళ్ళకి సంబంధించి పథకాలకైతే జమ చేస్తూ ఉన్నారని, ఉద్యోగుల సంక్షేమాన్ని మొత్తం గాలికి వదిలేశారని చెప్పేసి ఈయనైతే ప్రస్తావించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మరి ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అన్యాయం అయితే జరుగుతుంది. ఎందుకంటే వడ్డీలు చెల్లించడం సరిపోతుంది వచ్చిన ఆదాయంలో, ఇక వారికి అయితే ఏం చేయలేకపోతున్నారు. సో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి చేయవలసినవి చేస్తారని చెప్పేసి వీరైతే తెలియజేశారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.